అంశాలను వాళ్ల ముందుంచినట్టు తెలుస్తోంది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
సీఎం జగన్ ఢిల్లీలో శుక్రవారం మధ్యాహ్నం ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. ప్రధానికి శాలువా కప్పి సత్కరించారు. ఆయనకు వెంకటేశ్వర స్వామి ప్రతిమను బహూకరించారు. ప్రధానితో సీఎం జగన్ సమావేశం విభజన హామీలు, ఏపీకి రావాల్సిన పెండింగ్ నిధులు, తాజా రాజకీయ పరిణామాల గురించి సీఎం జగన్ ప్రధాని నరేంద్ర మోదీతో చర్చించినట్టు తెలుస్తోంది. సమావేశం అనంతరం సీఎం జగన్ పార్లమెంట్లోని ఆర్థిక శాఖ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ను కలిశారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ బకాయిల గురించి చర్చించారు. పార్లమెంట్లోని ప్రధానమంత్రి కార్యాలయంలో ప్రధాని మోడీతో సీఎం వైఎస్ జగన్ శుక్రవారం భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. పోలవరం ప్రాజెక్టులో కంపోనెంట్ వారీగా సీలింగ్ ఎత్తివేయడానికి కేంద్ర ఆర్థిక శాఖ అంగీకరించిందన్నారు. దీంతో పాటు ప్రాజెక్టు తొలి విడతను సత్వరమే పూర్తి చేయడానికి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల నిధుల విడుదలకు అంగీకరించిందని తెలిపారు. అయితే ఈ రెండు అంశాలు కేంద్ర కేబినెట్ ఆమోదం కోసం ఎదురు చూస్తున్నాయని, దీనిపై తక్షణమే దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి కోరారు. పోలవరం మొదటి విడత పూర్తి చేయడానికి దాదాపు పదిహేడు వేల నూట నలభై నాలుగు కోట్లు ఖర్చవుతుందని, ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రతిపాదన కూడా జలశక్తి శాఖ పెండింగ్లో ఉందని వెంటనే పరిశీలించి ఆమోదం తెలపాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. రెండు వేల పద్నాలుగు జూన్ నుంచి మూడేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రానికి ఏపీ జెన్కో విద్యుత్ సరఫరా చేసిందని అన్నారు. ఇందుకు సంబంధించిన ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయన్నారు. వెంటనే వీటిని చెల్లించేలా చూడాలని సీఎం కోరారు. రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన ప్రత్యేక హోదా సహా ఇతర హామీలను కూడా అమలు చేయాలని సీఎం కోరారు. రాష్ట్ర ఆర్థిక పురోగతికి ప్రత్యేక హోదా అవసరమని, పెట్టుబడులు రావడంతో మెరుగైన ఉపాధి అవకాశాలు ఏర్పడతాయన్నారు. రాష్ట్రంలో పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా విభజించామని, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండేలా రాష్ట్రంలో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నామని తెలిపారు. ఇప్పటికే కొన్ని కాలేజీల్లో తరగతులు కూడా ప్రారంభమయ్యాయని ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. కాలేజీల ఏర్పాటుకు సంబంధించి తగిన సహాయ సహకారాలు అందించాలని సీఎం విజ్ఞప్తి చేశారు. విశాఖ నగరాన్ని భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో అనుసంధానించేలా ప్రతిపాదించిన భోగాపురం, భీమిలి, రిషికొండ, విశాఖ పోర్టులను కలిపే యాభై ఐదు కిలోమీటర్ల ఆరు లైన్ల రహదారికి సహకారం అందించాలని కోరారు. విభజన చట్టంలో పేర్కొన్న విశాఖపట్నం కర్నూలు హైస్పీడ్ కారిడార్ను వయా కడప మీదుగా బెంగళూరు వరకు పొడిగించాలని విజ్ఞప్తి చేసిన సీఎం దీనిపై తగిన పరిశీలనలు పూర్తి చేసిన ఈ ప్రాజెక్టు సాకారం అయ్యేలా చూడాలని జగన్ కోరారు.
కడప, పులివెందుల, ముదిగుబ్బ, సత్యసాయి ప్రశాంతి నిలయం, హిందూపూర్ కొత్త రైల్వే లైన్ను దీంట్లో భాగంగా చేపట్టాలని సీఎం కోరారు. ఈ ప్రాజెక్టు వల్ల వెనుకబడ్డ రాయలసీమ ప్రాంతానికి చక్కటి కనెక్టివిటీ ఏర్పడుతుందని సీఎం చెప్పారు. విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టుకు వీలైనంత త్వరగా ఆమోదం తెలపాలని ప్రధాని ముఖ్యమంత్రి కోరారు. మొత్తానికి త్వరలోనే జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్న తరుణంలో లెక్కల పద్దును ఢిల్లీ పెద్దల ముందు ఉంచారు జగన్. చూద్దాం కేంద్రం ఎటువంటి వరాలు కురిపిస్తుందో, ఎన్ని అంశాలను కరుణిస్తుందో. ఢిల్లీ పర్యటనకు వెళ్లిన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన కావాల్సిన నిధులు, ఆమోదాలను గురించి కోరారు. పీఎం మోదీని, సెంట్రల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ను కలిసిన సీఎం ఎన్నో పెండింగ్ అంశాలను వాళ్ల ముందుంచినట్టు తెలుస్తోంది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
సీఎం జగన్ ఢిల్లీలో శుక్రవారం మధ్యాహ్నం ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. ప్రధానికి శాలువా కప్పి సత్కరించారు. ఆయనకు వెంకటేశ్వర స్వామి ప్రతిమను బహూకరించారు. ప్రధానితో సీఎం జగన్ సమావేశం విభజన హామీలు, ఏపీకి రావాల్సిన పెండింగ్ నిధులు, తాజా రాజకీయ పరిణామాల గురించి సీఎం జగన్ ప్రధాని నరేంద్ర మోదీతో చర్చించినట్టు తెలుస్తోంది. సమావేశం అనంతరం సీఎం జగన్ పార్లమెంట్లోని ఆర్థిక శాఖ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ను కలిశారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ బకాయిల గురించి చర్చించారు. పార్లమెంట్లోని ప్రధానమంత్రి కార్యాలయంలో ప్రధాని మోడీతో సీఎం వైఎస్ జగన్ శుక్రవారం భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. పోలవరం ప్రాజెక్టులో కంపోనెంట్ వారీగా సీలింగ్ ఎత్తివేయడానికి కేంద్ర ఆర్థిక శాఖ అంగీకరించిందన్నారు. దీంతో పాటు ప్రాజెక్టు తొలి విడతను సత్వరమే పూర్తి చేయడానికి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల నిధుల విడుదలకు అంగీకరించిందని తెలిపారు. అయితే ఈ రెండు అంశాలు కేంద్ర కేబినెట్ ఆమోదం కోసం ఎదురు చూస్తున్నాయని, దీనిపై తక్షణమే దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి కోరారు. పోలవరం మొదటి విడత పూర్తి చేయడానికి దాదాపు పదిహేడు వేల నూట నలభై నాలుగు కోట్లు ఖర్చవుతుందని, ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రతిపాదన కూడా జలశక్తి శాఖ పెండింగ్లో ఉందని వెంటనే పరిశీలించి ఆమోదం తెలపాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. రెండు వేల పద్నాలుగు జూన్ నుంచి మూడేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రానికి ఏపీ జెన్కో విద్యుత్ సరఫరా చేసిందని అన్నారు. ఇందుకు సంబంధించిన ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయన్నారు. వెంటనే వీటిని చెల్లించేలా చూడాలని సీఎం కోరారు. రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన ప్రత్యేక హోదా సహా ఇతర హామీలను కూడా అమలు చేయాలని సీఎం కోరారు. రాష్ట్ర ఆర్థిక పురోగతికి ప్రత్యేక హోదా అవసరమని, పెట్టుబడులు రావడంతో మెరుగైన ఉపాధి అవకాశాలు ఏర్పడతాయన్నారు. రాష్ట్రంలో పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా విభజించామని, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండేలా రాష్ట్రంలో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నామని తెలిపారు.
ఇప్పటికే కొన్ని కాలేజీల్లో తరగతులు కూడా ప్రారంభమయ్యాయని ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. కాలేజీల ఏర్పాటుకు సంబంధించి తగిన సహాయ సహకారాలు అందించాలని సీఎం విజ్ఞప్తి చేశారు. విశాఖ నగరాన్ని భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో అనుసంధానించేలా ప్రతిపాదించిన భోగాపురం, భీమిలి, రిషికొండ, విశాఖ పోర్టులను కలిపే యాభై ఐదు కిలోమీటర్ల ఆరు లైన్ల రహదారికి సహకారం అందించాలని కోరారు. విభజన చట్టంలో పేర్కొన్న విశాఖపట్నం కర్నూలు హైస్పీడ్ కారిడార్ను వయా కడప మీదుగా బెంగళూరు వరకు పొడిగించాలని విజ్ఞప్తి చేసిన సీఎం దీనిపై తగిన పరిశీలనలు పూర్తి చేసిన ఈ ప్రాజెక్టు సాకారం అయ్యేలా చూడాలని జగన్ కోరారు. కడప, పులివెందుల, ముదిగుబ్బ, సత్యసాయి ప్రశాంతి నిలయం, హిందూపూర్ కొత్త రైల్వే లైన్ను దీంట్లో భాగంగా చేపట్టాలని సీఎం కోరారు. ఈ ప్రాజెక్టు వల్ల వెనుకబడ్డ రాయలసీమ ప్రాంతానికి చక్కటి కనెక్టివిటీ ఏర్పడుతుందని సీఎం చెప్పారు. విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టుకు వీలైనంత త్వరగా ఆమోదం తెలపాలని ప్రధాని ముఖ్యమంత్రి కోరారు. మొత్తానికి త్వరలోనే జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్న తరుణంలో లెక్కల పద్దును ఢిల్లీ పెద్దల ముందు ఉంచారు జగన్. చూద్దాం కేంద్రం ఎటువంటి వరాలు కురిపిస్తుందో, ఎన్ని అంశాలను కరుణిస్తుందో. ఢిల్లీ పర్యటనకు వెళ్లిన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన కావాల్సిన నిధులు, ఆమోదాలను గురించి కోరారు. పీఎం మోదీని, సెంట్రల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ను కలిసిన సీఎం ఎన్నో పెండింగ్ అంశాలను వాళ్ల ముందుంచినట్టు తెలుస్తోంది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
సీఎం జగన్ ఢిల్లీలో శుక్రవారం మధ్యాహ్నం ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. ప్రధానికి శాలువా కప్పి సత్కరించారు. ఆయనకు వెంకటేశ్వర స్వామి ప్రతిమను బహూకరించారు. ప్రధానితో సీఎం జగన్ సమావేశం విభజన హామీలు, ఏపీకి రావాల్సిన పెండింగ్ నిధులు, తాజా రాజకీయ పరిణామాల గురించి సీఎం జగన్ ప్రధాని నరేంద్ర మోదీతో చర్చించినట్టు తెలుస్తోంది. సమావేశం అనంతరం సీఎం జగన్ పార్లమెంట్లోని ఆర్థిక శాఖ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ను కలిశారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ బకాయిల గురించి చర్చించారు. పార్లమెంట్లోని ప్రధానమంత్రి కార్యాలయంలో ప్రధాని మోడీతో సీఎం వైఎస్ జగన్ శుక్రవారం భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. పోలవరం ప్రాజెక్టులో కంపోనెంట్ వారీగా సీలింగ్ ఎత్తివేయడానికి కేంద్ర ఆర్థిక శాఖ అంగీకరించిందన్నారు. దీంతో పాటు ప్రాజెక్టు తొలి విడతను సత్వరమే పూర్తి చేయడానికి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల నిధుల విడుదలకు అంగీకరించిందని తెలిపారు. అయితే ఈ రెండు అంశాలు కేంద్ర కేబినెట్ ఆమోదం కోసం ఎదురు చూస్తున్నాయని, దీనిపై తక్షణమే దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి కోరారు. పోలవరం మొదటి విడత పూర్తి చేయడానికి దాదాపు పదిహేడు వేల నూట నలభై నాలుగు కోట్లు ఖర్చవుతుందని, ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రతిపాదన కూడా జలశక్తి శాఖ పెండింగ్లో ఉందని వెంటనే పరిశీలించి ఆమోదం తెలపాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. రెండు వేల పద్నాలుగు జూన్ నుంచి మూడేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రానికి ఏపీ జెన్కో విద్యుత్ సరఫరా చేసిందని అన్నారు. ఇందుకు సంబంధించిన ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయన్నారు. వెంటనే వీటిని చెల్లించేలా చూడాలని సీఎం కోరారు.
రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన ప్రత్యేక హోదా సహా ఇతర హామీలను కూడా అమలు చేయాలని సీఎం కోరారు. రాష్ట్ర ఆర్థిక పురోగతికి ప్రత్యేక హోదా అవసరమని, పెట్టుబడులు రావడంతో మెరుగైన ఉపాధి అవకాశాలు ఏర్పడతాయన్నారు. రాష్ట్రంలో పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా విభజించామని, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండేలా రాష్ట్రంలో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నామని తెలిపారు. ఇప్పటికే కొన్ని కాలేజీల్లో తరగతులు కూడా ప్రారంభమయ్యాయని ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. కాలేజీల ఏర్పాటుకు సంబంధించి తగిన సహాయ సహకారాలు అందించాలని సీఎం విజ్ఞప్తి చేశారు. విశాఖ నగరాన్ని భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో అనుసంధానించేలా ప్రతిపాదించిన భోగాపురం, భీమిలి, రిషికొండ, విశాఖ పోర్టులను కలిపే యాభై ఐదు కిలోమీటర్ల ఆరు లైన్ల రహదారికి సహకారం అందించాలని కోరారు. విభజన చట్టంలో పేర్కొన్న విశాఖపట్నం కర్నూలు హైస్పీడ్ కారిడార్ను వయా కడప మీదుగా బెంగళూరు వరకు పొడిగించాలని విజ్ఞప్తి చేసిన సీఎం దీనిపై తగిన పరిశీలనలు పూర్తి చేసిన ఈ ప్రాజెక్టు సాకారం అయ్యేలా చూడాలని జగన్ కోరారు. కడప, పులివెందుల, ముదిగుబ్బ, సత్యసాయి ప్రశాంతి నిలయం, హిందూపూర్ కొత్త రైల్వే లైన్ను దీంట్లో భాగంగా చేపట్టాలని సీఎం కోరారు. ఈ ప్రాజెక్టు వల్ల వెనుకబడ్డ రాయలసీమ ప్రాంతానికి చక్కటి కనెక్టివిటీ ఏర్పడుతుందని సీఎం చెప్పారు. విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టుకు వీలైనంత త్వరగా ఆమోదం తెలపాలని ప్రధాని ముఖ్యమంత్రి కోరారు. మొత్తానికి త్వరలోనే జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్న తరుణంలో లెక్కల పద్దును ఢిల్లీ పెద్దల ముందు ఉంచారు జగన్. చూద్దాం కేంద్రం ఎటువంటి వరాలు కురిపిస్తుందో, ఎన్ని అంశాలను కరుణిస్తుందో. ఢిల్లీ పర్యటనకు వెళ్లిన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన కావాల్సిన నిధులు, ఆమోదాలను గురించి కోరారు. పీఎం మోదీని సెంట్రల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ను కలిసిన సీఎం ఎన్నో పెండింగ్ అంశాలను వాళ్ల ముందుంచినట్టు తెలుస్తోంది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
సీఎం జగన్ ఢిల్లీలో శుక్రవారం మధ్యాహ్నం ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. ప్రధానికి శాలువా కప్పి సత్కరించారు. ఆయనకు వెంకటేశ్వర స్వామి ప్రతిమను బహూకరించారు. ప్రధానితో సీఎం జగన్ సమావేశం విభజన హామీలు, ఏపీకి రావాల్సిన పెండింగ్ నిధులు, తాజా రాజకీయ పరిణామాల గురించి సీఎం జగన్ ప్రధాని నరేంద్ర మోదీతో చర్చించినట్టు తెలుస్తోంది. సమావేశం అనంతరం సీఎం జగన్ పార్లమెంట్లోని ఆర్థిక శాఖ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ను కలిశారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ బకాయిల గురించి చర్చించారు. పార్లమెంట్లోని ప్రధానమంత్రి కార్యాలయంలో ప్రధాని మోడీతో సీఎం వైఎస్ జగన్ శుక్రవారం భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. పోలవరం ప్రాజెక్టులో కంపోనెంట్ వారీగా సీలింగ్ ఎత్తివేయడానికి కేంద్ర ఆర్థిక శాఖ అంగీకరించిందన్నారు. దీంతో పాటు ప్రాజెక్టు తొలి విడతను సత్వరమే పూర్తి చేయడానికి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల నిధుల విడుదలకు అంగీకరించిందని తెలిపారు. అయితే ఈ రెండు అంశాలు కేంద్ర కేబినెట్ ఆమోదం కోసం ఎదురు చూస్తున్నాయని దీనిపై తక్షణమే దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి కోరారు. పోలవరం మొదటి విడత పూర్తి చేయడానికి దాదాపు పదిహేడు వేల నూట నలభై నాలుగు కోట్లు ఖర్చవుతుందని, ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రతిపాదన కూడా జలశక్తి శాఖ పెండింగ్లో ఉందని వెంటనే పరిశీలించి ఆమోదం తెలపాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. రెండు వేల పద్నాలుగు జూన్ నుంచి మూడేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రానికి ఏపీ జెన్కో విద్యుత్ సరఫరా చేసిందని అన్నారు. ఇందుకు సంబంధించిన ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయన్నారు. వెంటనే వీటిని చెల్లించేలా చూడాలని సీఎం కోరారు. రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన ప్రత్యేక హోదా సహా ఇతర హామీలను కూడా అమలు చేయాలని సీఎం కోరారు. రాష్ట్ర ఆర్థిక పురోగతికి ప్రత్యేక హోదా అవసరమని, పెట్టుబడులు రావడంతో మెరుగైన ఉపాధి అవకాశాలు ఏర్పడతాయన్నారు. రాష్ట్రంలో పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా విభజించామని, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండేలా రాష్ట్రంలో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నామని తెలిపారు. ఇప్పటికే కొన్ని కాలేజీల్లో తరగతులు కూడా ప్రారంభమయ్యాయని ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. కాలేజీల ఏర్పాటుకు సంబంధించి తగిన సహాయ సహకారాలు అందించాలని సీఎం విజ్ఞప్తి చేశారు. విశాఖ నగరాన్ని భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో అనుసంధానించేలా ప్రతిపాదించిన భోగాపురం, భీమిలి, రిషికొండ, విశాఖ పోర్టులను కలిపే యాభై ఐదు కిలోమీటర్ల ఆరు లైన్ల రహదారికి సహకారం అందించాలని కోరారు. విభజన చట్టంలో పేర్కొన్న విశాఖపట్నం కర్నూలు హైస్పీడ్ కారిడార్ను వయా కడప మీదుగా బెంగళూరు వరకు పొడిగించాలని విజ్ఞప్తి చేసిన సీఎం దీనిపై తగిన పరిశీలనలు పూర్తి చేసిన ఈ ప్రాజెక్టు సాకారం అయ్యేలా చూడాలని జగన్ కోరారు. కడప, పులివెందుల, ముదిగుబ్బ, సత్యసాయి ప్రశాంతి నిలయం, హిందూపూర్ కొత్త రైల్వే లైన్ను దీంట్లో భాగంగా చేపట్టాలని సీఎం కోరారు. ఈ ప్రాజెక్టు వల్ల వెనుకబడ్డ రాయలసీమ ప్రాంతానికి చక్కటి కనెక్టివిటీ ఏర్పడుతుందని సీఎం చెప్పారు. విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టుకు వీలైనంత త్వరగా ఆమోదం తెలపాలని ప్రధాని ముఖ్యమంత్రి కోరారు. మొత్తానికి త్వరలోనే జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్న తరుణంలో లెక్కల పద్దును ఢిల్లీ పెద్దల ముందు ఉంచారు జగన్. చూద్దాం కేంద్రం ఎటువంటి వరాలు కురిపిస్తుందో, ఎన్ని అంశాలను కరుణిస్తుందో. ఢిల్లీ పర్యటనకు వెళ్లిన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన కావాల్సిన నిధులు, ఆమోదాలను గురించి కోరారు. పీఎం మోదీని సెంట్రల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ను కలిసిన సీఎం ఎన్నో పెండింగ్ అంశాలను వాళ్ల ముందుంచినట్టు తెలుస్తోంది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
సీఎం జగన్ ఢిల్లీలో శుక్రవారం మధ్యాహ్నం ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. ప్రధానికి శాలువా కప్పి సత్కరించారు. ఆయనకు వెంకటేశ్వర స్వామి ప్రతిమను బహూకరించారు. ప్రధానితో సీఎం జగన్ సమావేశం విభజన హామీలు, ఏపీకి రావాల్సిన పెండింగ్ నిధులు, తాజా రాజకీయ పరిణామాల గురించి సీఎం జగన్ ప్రధాని నరేంద్ర మోదీతో చర్చించినట్టు తెలుస్తోంది. సమావేశం అనంతరం సీఎం జగన్ పార్లమెంట్లోని ఆర్థిక శాఖ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ను కలిశారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ బకాయిల గురించి చర్చించారు.
పార్లమెంట్లోని ప్రధానమంత్రి కార్యాలయంలో ప్రధాని మోడీతో సీఎం వైఎస్ జగన్ శుక్రవారం భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. పోలవరం ప్రాజెక్టులో కంపోనెంట్ వారీగా సీలింగ్ ఎత్తివేయడానికి కేంద్ర ఆర్థిక శాఖ అంగీకరించిందన్నారు. దీంతో పాటు ప్రాజెక్టు తొలి విడతను సత్వరమే పూర్తి చేయడానికి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల నిధుల విడుదలకు అంగీకరించిందని తెలిపారు. అయితే ఈ రెండు అంశాలు కేంద్ర కేబినెట్ ఆమోదం కోసం ఎదురు చూస్తున్నాయని, దీనిపై తక్షణమే దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి కోరారు. పోలవరం మొదటి విడత పూర్తి చేయడానికి దాదాపు పదిహేడు వేల నూట నలభై నాలుగు కోట్లు ఖర్చవుతుందని, ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రతిపాదన కూడా జలశక్తి శాఖ పెండింగ్లో ఉందని వెంటనే పరిశీలించి ఆమోదం తెలపాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. రెండు వేల పద్నాలుగు జూన్ నుంచి మూడేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రానికి ఏపీ జెన్కో విద్యుత్ సరఫరా చేసిందని అన్నారు. ఇందుకు సంబంధించిన ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయన్నారు. వెంటనే వీటిని చెల్లించేలా చూడాలని సీఎం కోరారు. రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన ప్రత్యేక హోదా సహా ఇతర హామీలను కూడా అమలు చేయాలని సీఎం కోరారు. రాష్ట్ర ఆర్థిక పురోగతికి ప్రత్యేక హోదా అవసరమని, పెట్టుబడులు రావడంతో మెరుగైన ఉపాధి అవకాశాలు ఏర్పడతాయన్నారు. రాష్ట్రంలో పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా విభజించామని, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండేలా రాష్ట్రంలో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నామని తెలిపారు. ఇప్పటికే కొన్ని కాలేజీల్లో తరగతులు కూడా ప్రారంభమయ్యాయని ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. కాలేజీల ఏర్పాటుకు సంబంధించి తగిన సహాయ సహకారాలు అందించాలని సీఎం విజ్ఞప్తి చేశారు. విశాఖ నగరాన్ని భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో అనుసంధానించేలా ప్రతిపాదించిన భోగాపురం, భీమిలి, రిషికొండ, విశాఖ పోర్టులను కలిపే యాభై ఐదు కిలోమీటర్ల ఆరు లైన్ల రహదారికి సహకారం అందించాలని కోరారు. విభజన చట్టంలో పేర్కొన్న విశాఖపట్నం కర్నూలు హైస్పీడ్ కారిడార్ను వయా కడప మీదుగా బెంగళూరు వరకు పొడిగించాలని విజ్ఞప్తి చేసిన సీఎం దీనిపై తగిన పరిశీలనలు పూర్తి చేసిన ఈ ప్రాజెక్టు సాకారం అయ్యేలా చూడాలని జగన్ కోరారు. కడప, పులివెందుల, ముదిగుబ్బ, సత్యసాయి ప్రశాంతి నిలయం, హిందూపూర్ కొత్త రైల్వే లైన్ను దీంట్లో భాగంగా చేపట్టాలని సీఎం కోరారు. ఈ ప్రాజెక్టు వల్ల వెనుకబడ్డ రాయలసీమ ప్రాంతానికి చక్కటి కనెక్టివిటీ ఏర్పడుతుందని సీఎం చెప్పారు. విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టుకు వీలైనంత త్వరగా ఆమోదం తెలపాలని ప్రధాని ముఖ్యమంత్రి కోరారు. మొత్తానికి త్వరలోనే జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్న తరుణంలో లెక్కల పద్దును ఢిల్లీ పెద్దల ముందు ఉంచారు జగన్. చూద్దాం కేంద్రం ఎటువంటి వరాలు కురిపిస్తుందో, ఎన్ని అంశాలను కరుణిస్తుందో.
ఢిల్లీ పర్యటనకు వెళ్లిన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన కావాల్సిన నిధులు, ఆమోదాలను గురించి కోరారు. పీఎం మోదీని సెంట్రల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ను కలిసిన సీఎం ఎన్నో పెండింగ్ అంశాలను వాళ్ల ముందుంచినట్టు తెలుస్తోంది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
సీఎం జగన్ ఢిల్లీలో శుక్రవారం మధ్యాహ్నం ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. ప్రధానికి శాలువా కప్పి సత్కరించారు. ఆయనకు వెంకటేశ్వర స్వామి ప్రతిమను బహూకరించారు. ప్రధానితో సీఎం జగన్ సమావేశం విభజన హామీలు, ఏపీకి రావాల్సిన పెండింగ్ నిధులు, తాజా రాజకీయ పరిణామాల గురించి సీఎం జగన్ ప్రధాని నరేంద్ర మోదీతో చర్చించినట్టు తెలుస్తోంది. సమావేశం అనంతరం సీఎం జగన్ పార్లమెంట్లోని ఆర్థిక శాఖ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ను కలిశారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ బకాయిల గురించి చర్చించారు. పార్లమెంట్లోని ప్రధానమంత్రి కార్యాలయంలో ప్రధాని మోడీతో సీఎం వైఎస్ జగన్ శుక్రవారం భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. పోలవరం ప్రాజెక్టులో కంపోనెంట్ వారీగా సీలింగ్ ఎత్తివేయడానికి కేంద్ర ఆర్థిక శాఖ అంగీకరించిందన్నారు. దీంతో పాటు ప్రాజెక్టు తొలి విడతను సత్వరమే పూర్తి చేయడానికి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల నిధుల విడుదలకు అంగీకరించిందని తెలిపారు. అయితే ఈ రెండు అంశాలు కేంద్ర కేబినెట్ ఆమోదం కోసం ఎదురు చూస్తున్నాయని, దీనిపై తక్షణమే దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి కోరారు. పోలవరం మొదటి విడత పూర్తి చేయడానికి దాదాపు పదిహేడు వేల నూట నలభై నాలుగు కోట్లు ఖర్చవుతుందని, ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రతిపాదన కూడా జలశక్తి శాఖ పెండింగ్లో ఉందని వెంటనే పరిశీలించి ఆమోదం తెలపాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. రెండు వేల పద్నాలుగు జూన్ నుంచి మూడేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రానికి ఏపీ జెన్కో విద్యుత్ సరఫరా చేసిందని అన్నారు. ఇందుకు సంబంధించిన ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయన్నారు. వెంటనే వీటిని చెల్లించేలా చూడాలని సీఎం కోరారు. రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన ప్రత్యేక హోదా సహా ఇతర హామీలను కూడా అమలు చేయాలని సీఎం కోరారు. రాష్ట్ర ఆర్థిక పురోగతికి ప్రత్యేక హోదా అవసరమని, పెట్టుబడులు రావడంతో మెరుగైన ఉపాధి అవకాశాలు ఏర్పడతాయన్నారు. రాష్ట్రంలో పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా విభజించామని, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండేలా రాష్ట్రంలో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నామని తెలిపారు. ఇప్పటికే కొన్ని కాలేజీల్లో తరగతులు కూడా ప్రారంభమయ్యాయని ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. కాలేజీల ఏర్పాటుకు సంబంధించి తగిన సహాయ సహకారాలు అందించాలని సీఎం విజ్ఞప్తి చేశారు. విశాఖ నగరాన్ని భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో అనుసంధానించేలా ప్రతిపాదించిన భోగాపురం, భీమిలి, రిషికొండ, విశాఖ పోర్టులను కలిపే యాభై ఐదు కిలోమీటర్ల ఆరు లైన్ల రహదారికి సహకారం అందించాలని కోరారు. విభజన చట్టంలో పేర్కొన్న విశాఖపట్నం కర్నూలు హైస్పీడ్ కారిడార్ను వయా కడప మీదుగా బెంగళూరు వరకు పొడిగించాలని విజ్ఞప్తి చేసిన సీఎం దీనిపై తగిన పరిశీలనలు పూర్తి చేసిన ఈ ప్రాజెక్టు సాకారం అయ్యేలా చూడాలని జగన్ కోరారు.
కడప, పులివెందుల, ముదిగుబ్బ, సత్యసాయి ప్రశాంతి నిలయం, హిందూపూర్ కొత్త రైల్వే లైన్ను దీంట్లో భాగంగా చేపట్టాలని సీఎం కోరారు. ఈ ప్రాజెక్టు వల్ల వెనుకబడ్డ రాయలసీమ ప్రాంతానికి చక్కటి కనెక్టివిటీ ఏర్పడుతుందని సీఎం చెప్పారు. విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టుకు వీలైనంత త్వరగా ఆమోదం తెలపాలని ప్రధాని ముఖ్యమంత్రి కోరారు. మొత్తానికి త్వరలోనే జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్న తరుణంలో లెక్కల పద్దును ఢిల్లీ పెద్దల ముందు ఉంచారు జగన్. చూద్దాం కేంద్రం ఎటువంటి వరాలు కురిపిస్తుందో, ఎన్ని అంశాలను కరుణిస్తుందో. ఢిల్లీ పర్యటనకు వెళ్లిన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన కావాల్సిన నిధులు, ఆమోదాలను గురించి కోరారు. పీఎం మోదీని, సెంట్రల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ను కలిసిన సీఎం ఎన్నో పెండింగ్ అంశాలను వాళ్ల ముందుంచినట్టు తెలుస్తోంది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
సీఎం జగన్ ఢిల్లీలో శుక్రవారం మధ్యాహ్నం ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. ప్రధానికి శాలువా కప్పి సత్కరించారు. ఆయనకు వెంకటేశ్వర స్వామి ప్రతిమను బహూకరించారు. ప్రధానితో సీఎం జగన్ సమావేశం విభజన హామీలు, ఏపీకి రావాల్సిన పెండింగ్ నిధులు, తాజా రాజకీయ పరిణామాల గురించి సీఎం జగన్ ప్రధాని నరేంద్ర మోదీతో చర్చించినట్టు తెలుస్తోంది. సమావేశం అనంతరం సీఎం జగన్ పార్లమెంట్లోని ఆర్థిక శాఖ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ను కలిశారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ బకాయిల గురించి చర్చించారు. పార్లమెంట్లోని ప్రధానమంత్రి కార్యాలయంలో ప్రధాని మోడీతో సీఎం వైఎస్ జగన్ శుక్రవారం భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. పోలవరం ప్రాజెక్టులో కంపోనెంట్ వారీగా సీలింగ్ ఎత్తివేయడానికి కేంద్ర ఆర్థిక శాఖ అంగీకరించిందన్నారు. దీంతో పాటు ప్రాజెక్టు తొలి విడతను సత్వరమే పూర్తి చేయడానికి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల నిధుల విడుదలకు అంగీకరించిందని తెలిపారు. అయితే ఈ రెండు అంశాలు కేంద్ర కేబినెట్ ఆమోదం కోసం ఎదురు చూస్తున్నాయని, దీనిపై తక్షణమే దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి కోరారు. పోలవరం మొదటి విడత పూర్తి చేయడానికి దాదాపు పదిహేడు వేల నూట నలభై నాలుగు కోట్లు ఖర్చవుతుందని, ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రతిపాదన కూడా జలశక్తి శాఖ పెండింగ్లో ఉందని వెంటనే పరిశీలించి ఆమోదం తెలపాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. రెండు వేల పద్నాలుగు జూన్ నుంచి మూడేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రానికి ఏపీ జెన్కో విద్యుత్ సరఫరా చేసిందని అన్నారు. ఇందుకు సంబంధించిన ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయన్నారు. వెంటనే వీటిని చెల్లించేలా చూడాలని సీఎం కోరారు. రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన ప్రత్యేక హోదా సహా ఇతర హామీలను కూడా అమలు చేయాలని సీఎం కోరారు. రాష్ట్ర ఆర్థిక పురోగతికి ప్రత్యేక హోదా అవసరమని, పెట్టుబడులు రావడంతో మెరుగైన ఉపాధి అవకాశాలు ఏర్పడతాయన్నారు. రాష్ట్రంలో పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా విభజించామని, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండేలా రాష్ట్రంలో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నామని తెలిపారు. ఇప్పటికే కొన్ని కాలేజీల్లో తరగతులు కూడా ప్రారంభమయ్యాయని ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లారు.
కాలేజీల ఏర్పాటుకు సంబంధించి తగిన సహాయ సహకారాలు అందించాలని సీఎం విజ్ఞప్తి చేశారు. విశాఖ నగరాన్ని భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో అనుసంధానించేలా ప్రతిపాదించిన భోగాపురం, భీమిలి, రిషికొండ, విశాఖ పోర్టులను కలిపే యాభై ఐదు కిలోమీటర్ల ఆరు లైన్ల రహదారికి సహకారం అందించాలని కోరారు. విభజన చట్టంలో పేర్కొన్న విశాఖపట్నం కర్నూలు హైస్పీడ్ కారిడార్ను వయా కడప మీదుగా బెంగళూరు వరకు పొడిగించాలని విజ్ఞప్తి చేసిన సీఎం దీనిపై తగిన పరిశీలనలు పూర్తి చేసిన ఈ ప్రాజెక్టు సాకారం అయ్యేలా చూడాలని జగన్ కోరారు. కడప, పులివెందుల, ముదిగుబ్బ, సత్యసాయి ప్రశాంతి నిలయం, హిందూపూర్ కొత్త రైల్వే లైన్ను దీంట్లో భాగంగా చేపట్టాలని సీఎం కోరారు. ఈ ప్రాజెక్టు వల్ల వెనుకబడ్డ రాయలసీమ ప్రాంతానికి చక్కటి కనెక్టివిటీ ఏర్పడుతుందని సీఎం చెప్పారు. విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టుకు వీలైనంత త్వరగా ఆమోదం తెలపాలని ప్రధాని ముఖ్యమంత్రి కోరారు. మొత్తానికి త్వరలోనే జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్న తరుణంలో లెక్కల పద్దును ఢిల్లీ పెద్దల ముందు ఉంచారు జగన్. చూద్దాం కేంద్రం ఎటువంటి వరాలు కురిపిస్తుందో, ఎన్ని అంశాలను కరుణిస్తుందో. ఢిల్లీ పర్యటనకు వెళ్లిన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన కావాల్సిన నిధులు, ఆమోదాలను గురించి కోరారు. పీఎం మోదీని, సెంట్రల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ను కలిసిన సీఎం ఎన్నో పెండింగ్ అంశాలను వాళ్ల ముందుంచినట్టు తెలుస్తోంది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షల.